ఇప్పుడు ఈ అబ్బాయికి టిష్యూ పెట్టి దానిపైన బ్లైండ్ ఫోల్డ్ పెట్టినా కూడా కలర్ ఏంటో ఈజీగా గుర్తుపడతాడు చూడండి.
Red
ఇలా ఒక్కరికి కాదు వందలకు పైగా పిల్లలకి ట్రైన్ చేశారు.
ఏ క్లాస్ నువ్వు?
Second class.
ఏం పేరు నీ పేరు?
Srihas.
Srihas. Reading చేద్దామా మనం?
Each stage once lay down of
Wait, read this.
two bulls.
Blind fold చేసి ఈజీగా చదువుతున్నాడు. మధ్యలో పేజ్ చేంజ్ చేసినా కూడా అక్కడి నుంచి రీడింగ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇదంతా కూడా పిల్లలకి ట్రైన్ చేసేది టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న రజిత మేడము. మైండ్ మిరాకిల్స్ వాళ్ళు ఇప్పుడు పిల్లలకి five to fifteen years students కి ఓన్లీ వీకెండ్స్ క్లాసెస్ తీసుకొని ఫిఫ్టీన్ క్లాసెస్ లో నేర్పిస్తున్నారు.
దీనివల్ల వాళ్ళకి ఎలా అంటే మిడ్ బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది. దానివల్ల పిల్లలు కళ్ళకి గంతలు కట్టుకొని కూడా చూడకుండా కూడా చదవగలుగుతారు.
అలా పిల్లలకి మిడ్ బ్రెయిన్ యాక్టివ్ చేపిస్తారు. ఇది వాళ్ళకి లైఫ్ టైం ఉంటుంది.
Red is not there.
నేను రెడ్ కలర్ తీసి దాచి పెట్టాను.
నాకు అసలు ఇది మిరాకిల్ లెక్కనే అనిపించింది. వీళ్ళకి మొత్తం బ్లైండ్ ఫోల్డ్ చేస్తే కనిపిస్తుందా లేదా అని చెప్పేసి నేను కూడా టెస్ట్ చేశాను. అసలు నథింగ్ అనమాట. సరే వాళ్ళ బుక్స్ వద్దని చెప్పేసి నా మొబైల్ స్క్రీన్ ఇచ్చి చదవమన్నాను పిల్లలకి.
T H I R U P A T H I. Goud.
ఇదంతా చూసి నా కిడ్స్ని కూడా జాయిన్ చేయించాను. ఓన్లీ సండే క్లాసెస్ ఉంటాయి. ఫిఫ్టీన్ క్లాసెస్లో ఫుల్ ఫినిష్ అయిపోయింది అనమాట. మన వీడియో చూపిస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు క్లాసెస్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేయండి. Thank you.